Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది ఏపీలో. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ పథకాలు, బడ్జెట్, సర్వే అంశాలపై స్పష్టత గురించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఓకే, ఇప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఆర్ మెదులుతున్న ప్రశ్న ఏమిటంటే, పేపర్ టూలోని ఏపీ ఎకానమీ రిలేటెడ్గా అలాగే పేపర్ టూలోని ఇండియన్ ఎకానమీ రిలేటెడ్గా ఏం చేంజెస్ జరగబోతున్నాయి, ఏం చదవాలి, ఏం చదవకూడదు అనే మీమాంసంలో అయితే అందరూ ఉన్నారండి. సో మనకి ఈ నెలాఖరులోపు కానీ లేదా జూలై ఫిఫ్టీన్త్ లోపు కానీ ఎకానమీ బడ్జెట్లు, సర్వేలు రావచ్చు. సో ఇండియన్ ఎకానమీకి సంబంధించి అటు సెంట్రల్ నుంచి బడ్జెట్ వస్తుంది, అలాగే స్టేట్ నుంచి బడ్జెట్ వస్తుంది. ఓకే, అలాగే సర్వేలు కూడా వస్తాయి. సో సెంట్రల్ నుంచి సర్వే వస్తుంది, సెంట్రల్ సర్వే, అలాగే స్టేట్ సర్వే కూడా వస్తుంది. అలాగే ఏపీకి సంబంధించి కొత్త స్కీమ్స్ కూడా వస్తాయండి. సో కొత్త స్కీమ్స్ అనేవి ఇప్పుడు వచ్చాయి కూడా. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఐదు స్కీమ్స్పై సంతకాలు చేశారు. ఇందులో మెగా డిఎస్సి తీసేస్తే మనకి నాలుగు స్కీమ్స్ అనేవి ఉన్నాయండి. అవి ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అలాగే పింఛన్ నాలుగు వేలకు పెంపు, అలాగే నైపుణ్యగణన, అలాగే అన్ అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. సో వీటిపైన సంతకాలు చేయడం అయితే జరిగింది. సో వీటి మీద మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందండి. సో పింఛన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు ఏ రోజున సీఎం సంతకం చేశారని చెప్పేసి, ఎంత పెంచారని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. అలాగే నైపుణ్య గణన సో దేనికి వర్తిస్తుంది అని చెప్పి రావచ్చు. సో అన్నా క్యాంటీన్లకి ఎంత ఖర్చు పెట్టారు, అన్నా క్యాంటీన్లు ఎన్ని ఉన్నాయి, అలాంటి క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు వీటితో పాటు ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ కొనసాగుతున్నట్లయితే సో వాటికి పాత పేర్లు పెట్టాలనే రాష్ట్ర ప్రభుత్వం ఆశ ఆదేశించిందండి. అంటే మనం ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాల గురించే చదవాల్సి వస్తుంది. అంటే మనకి పథకాల పేర్లు మారుతాయండి. ఇప్పుడున్న పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు మారడం వల్ల వాటిని మనం సో చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు మధ్య ప్రవేశపెట్టిన పథకాలు అయితే ఏమున్నాయో అవి తొలగించాలి అని చెప్పి చెప్పింది. సో ఏవైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవైతే ప్రవేశపెట్టారో పథకాలు, పాత పథకాలు కాకుండా ఏవైతే కొత్త పథకాలు ఉన్నాయో వాటిని తొలగించాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉన్న పథకాలు కూడా మనకు వచ్చే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి వాళ్ళ గవర్నమెంట్లో ఉండే స్కీమ్స్ గురించే క్వశ్చన్లు రావడం జరుగుతుంది. సో మన ఈ కొత్త పథకాలు, పాత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కంపల్సరీ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అంటే రెండు వేల పద్నాలుగు ముందు ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నట్లయితే మనం వాటి మీద ఫోకస్ చేయాల్సి ఉంటుందండి. అంటే పాత పేర్లే మనం చదువుతాం, అప్పుడైతే ఇవి చదివామో మళ్ళీ అవే చదవాల్సి ఉంటుంది. సో అవే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు జగనన్న విద్యా దీవెన అని ఉంది. సో జగనన్న విద్యా దీవెనకి మళ్ళీ పేరు మారచ్చు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏదైతే పేరు పెట్టారో సో ఆ పేరే ఉండొచ్చు. కాబట్టి ఆ పేరును మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది తప్ప సో ఈ కొత్తగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పెట్టిన పేర్లు అయితే మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అలాగే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చెప్తుందంటే శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్తుంది. అంటే వాటి మీద కూడా ఇప్పుడు మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే పోయిన ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే సో శ్వేతపత్రాల మీద క్వశ్చన్స్ అనేవి బాగా వచ్చాయండి. కాబట్టి మీ సిలబస్లో ఉన్న కంటెంట్ ఆధారంగా వ్యవసాయం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, సేవా రంగం కావచ్చు, ఈ ఏవైతే ఉన్నాయో అవి ఓవరాల్గా చేంజెస్ అనేవి జరుగుతాయి. వాటి మీద మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అలాగే జిఎస్డిపి ఆదాయ వ్యయాలు, అలాగే ట్యాక్సెస్ కాంపోనెంట్స్ పరంగా కూడా ఇండియన్ ఏకి ఏ ఇండియన్ ఎకానమీ పరంగా అలాగే ఏపీ ఎకానమీ పరంగా కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అంటే ఖచ్చితంగా మనం అప్డేట్ అవ్వాలి. సో వాటి పరంగా మనం అప్డేట్ అవుతేనే సో మనకి సో ఎకానమీ మీద పట్టు అనేది వస్తుందండి. ఓకే, సో ఇప్పుడు మనం ఇండియన్ ఎకానమీ పరంగా అప్డేట్ చేసుకోవాలన్నా, ఏపీ ఎకానమీ పరంగా అప్డేట్ చేసుకోవాలన్నా ఒకవేళ జూలై ఎయిటీన్త్నే ఎగ్జామ్ అయితే సో it is possible అనే ప్రశ్న అయితే మనకి తలెత్తుతుందండి. ఎందుకంటే జూలై ఎయిటీన్త్నే మనకి ఎగ్జామ్ అయితే సో జూలై ఫిఫ్టీన్త్ లోపల ఒకవేళ బడ్జెట్ అనేది రిలీజ్ అయితే ఆ బడ్జెట్ మీద క్వశ్చన్లు వస్తాయా రావా, సో క్వశ్చన్లు వస్తే ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఎలా రాసుకోవాలి అనే డౌట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అంత లోపల రిలీజ్ అవ్వడం వల్ల మనకి వాటి మీదనే క్వశ్చన్స్ వస్తాయా లేకపోతే పాత వాటి మీద క్వశ్చన్స్ వస్తాయన్న డౌట్ అయితే ఉంటుంది. కానీ కొత్తగా రిలీజ్ అయిన వాటి మీదనే క్వశ్చన్స్ రావడం అనేది జరుగుతుందండి. సో మనకు తెలిసిన ప్రకారం సో ఏపీపీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉందండి మనకు తెలిసినంతలో. సో ఆ కలిసిన సమయంలో ఇయర్ ప్లాన్, ఏపీపీఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ యొక్క ఇయర్ ప్లాన్కి సంబంధించి సో వివరించడం అనేది అయితే జరుగుతుందండి. సో ఏపీ సీఎం గారికి సో ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎప్పుడు ఏ ఎగ్జామ్స్ జరుగుతాయని చెప్పేసి మనకి సో ఏపీ ఏపీ సీఎం గారికి సో చైర్మన్ అనేవారు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఆ చెప్పిన సమయంలో ముఖ్యమంత్రి గారు సో దీని మీద ఏమైనా కలగ చేసుకొని సో ఎగ్జామ్ అనేది కొద్దిగా చేంజ్ చేద్దాము, ఎగ్జామ్ని కొద్దిగా పొడిగించుతాము డేటు అనే సూచిస్తే సో వాయిదా పడే అవకాశం అయితే ఉంటుందండి. సో అది సీఎం గారి చేతుల మీదనే ఉంటుందండి. సీఎం గారు ఏం చెప్తే అదే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న సిచ్యువేషన్లో ఏపీపీఎస్సీ మీద కొన్ని ఆరోపణలు, అభియోగాలు మరియు అపవాదులు వచ్చాయి కదా. సో ఆ వచ్చిన నేపథ్యంలో పాత సిలబస్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నా కొద్దిగా సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే, అలాగే ఈ విషయాల్లో ఏమైనా చేంజెస్ చేస్తారా, ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేస్తారా అని చెప్పి కూడా చెప్తున్నారండి. సో ఆ ఏపీపీఎస్సీ ప్రక్షాళన చేసే సమయంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం చెప్పే అవకాశం అయితే లేదు. అంటే ఆ ప్రక్షాళన వల్ల సో టైం పట్టే అవకాశం కూడా ఉందండి. సో అందువల్ల వాయిదా పడుతుందా పడదా అనేది మనం చెప్పలేం. కాబట్టి మనం మైండ్లో ఏం ఫోకస్ చేసుకోవాలంటే జూలై ఎయిటీన్త్నే ఎగ్జామ్ జరుగుతుంది అనే విధంగానే మీరు ప్రిపేర్ అవ్వండి. అది వాయిదా పడుతుందా లేదా అనేది మనసులో తీసేయండి. సో నేను ఇప్పుడు చెప్పినట్లుగా అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవకాశం ఉంటే, ఒకవేళ వాయిదా పడే అవకాశం ఉంటే మనకు కొద్ది సమయం సో మనకి టైం దొరికినట్లుగా భావించాలండి. ఓకే, కాబట్టి ఈ ఎగ్జామ్ డేట్ అనేది చేంజ్ అవుతుందా లేదా అనేది సర్వీస్ కమిషన్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఫైనల్ ఎగ్జామ్ డేట్ అయితే ఉంటుందండి. సో ఏది ఏమైనా ఏపీపీఎస్సి అధికారణ అధికారిక ప్రకటన వెలువడే వరకు సో మనకి జూలై ఎయిటీన్త్నే ఎగ్జామ్ జరుగుతుంది అనే మైండ్ సెట్తోనే ప్రిపేర్ అవుతూ ఉంటే నష్టం ఏమి ఉండదండి. ఒకవేళ వాయిదా అవుతే మనకి ఎక్స్ట్రా ఒక సెకండ్ పెరిగింది, ఆ ప్రయోజనం మనకి యూజ్ అవుతుంది తప్ప నష్టమైతే ఏమి ఉండదండి. ఎందుకంటే సో వాయిదా పడితే మనం ఇవన్నీ అప్డేట్ చేసుకోవచ్చు. ఏపీ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలు, అలాగే స్కీమ్స్కి సంబంధించిన అంశాలు, సో వీటన్ని అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది తప్ప సో మనకు నష్టం అయితే ఏమి ఉండదండి. అలాగే మనకి A P history, polity, science and technology మీద ఎలాగో అప్డేటెడ్గా ఉంటాం, అన్నీ చదివేసి ఉంటాం మ్యాక్సిమం. సో వాటిని చదువుతూ ఉన్న టైంలోనే, వాటిని ప్రిపరేషన్ చేసే టైంలోనే సో కొద్దిపాటి సమయం ఏమైనా మనకు వస్తే సో Indian ఎకానమీ, ఏపీ ఎకానమీని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో స్కీమ్స్ కానీ, సర్వే కానీ, బడ్జెట్ కానీ, జిఎస్డిపి కానీ, సో ఇవన్నీ మనం అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అలా అప్డేట్ చేసుకునే వాళ్ళే తెలివైన వాళ్ళండి. సో తెలివైన వాళ్ళే ఇలా ఆలోచిస్తారు, సో మనకు కొద్దిపాటి సమయం దొరికింది కదా, సో వాటిని మనం అప్డేట్ చేసుకుంటాము, సో రాస్తాము, సో మనకి జాబ్ వస్తుంది అని చెప్పేసి ఈ ఆలోచనలో ఉన్నవారే తెలివైన వారు. సో తొందరగా ఎగ్జామ్ పెట్టేసి కండక్ట్ చేసేసి సో అయిపోతే బాగుంటుంది ఇలా కూడా ఉంటారు. మనకి జూలై ఎయిటీన్త్ లోపల ఈ స్కీమ్స్ కా మీద కానీ, బడ్జెట్ ఏపీ సర్వేల మీద కానీ సో రాకపోతే సో మనం ఆలోచించాలి. ఓకే, అలాగే సో ఈ టైంలో చాలామంది అభ్యర్థులు సో మళ్ళీ ఎకానమీ అప్డేట్ చేసుకోవాలంటే కొత్తగా ఎకానమిక్స్ బుక్స్ కొనాలి, ఇంకా కొన్ని రోజులు ఉండాలి, ఖర్చులు పెరిగిపోతాయి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. అంటే చాలామంది అభ్యర్థులు ఈ ఇబ్బందులు అయితే ఉన్నాయండి. ఎందుకంటే సో హైదరాబాద్లో ఉండి సో రూమ్లలో ఉంటూ, అలాగే లైబ్రరీలో కూర్చొని చదువుకుంటూ, లేదా స్టడీ హాల్లో కూర్చొని చదువుకుంటూ, సో నెల నెల పంపించే డబ్బులను అడ్జస్ట్ చేసుకుంటూ, ఒకసారి తిని ఒకసారి తినక సో చాలామంది కష్టపడుతూ ఉన్నారండి. సో జూలై ఎయిటీన్త్కి ఎగ్జామ్ కండక్ట్ అయితే సో వాళ్ళు హ్యాపీగా రాసేసి వెళ్ళిపోదాము, సో మనకి ఇంటికి వెళ్ళిపోవచ్చు, మనకి ఇంకా ఇబ్బంది ఉండదు అనే ఆలోచనలు అయితే ఉంటారు. బట్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మనం చెప్పలేమండి. సో వాళ్ళ స్కీమ్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వరు. సో పోయిన గవర్నమెంట్ ఏవైతే పెట్టిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే క్వశ్చన్స్ అయితే ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళు పెట్టిన స్కీమ్స్ కాబట్టి. సో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వాళ్ళ స్కీమ్స్ మీద అయితే వచ్చే క్వశ్చన్లు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో సో వా వాళ్ళు చేసిన స్కీమ్స్ని మాత్రమే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఏపీ ఎకానమీ అప్డేట్ అయితే చేసుకోవాలి. అప్డేట్ లేకపోతే సో మనకి మార్క్స్ గెయిన్ చేసే అవకాశమే లేదు. కాబట్టి సో ఇది ఈ టైం అనేది సో కరెక్ట్ టైము. సో మనం ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు అయితే ఉంటాయండి. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది, గవర్నమెంట్ చేంజ్ కాకపోతే మళ్ళీ ఏ ఇబ్బంది ఉండేది కదా. గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఇది ఇలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో సమస్యలు అయితే ఉంటాయి. సో వాటిని అర్థం చేసుకొని సో మనం చదవాల్సి ఉంటుందండి. ఇంకా సో మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యాల్సి అయితే ఉందండి. కానీ మీరు మాత్రం ఈ ఏపీపీఎస్సి నుంచి అధికారిక ప్రకటన వెలువడేంత వరకు ఏం చేస్తారంటే జూలై ఎయిటీన్త్నే ఎగ్జామ్ ఉంటుంది అనే విధంగానే ప్రిపేర్ అవ్వండి. ఇండియన్ ఎకానమీ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యింటారు, ఎకానమీ ఎకానమీ ప్రిపేర్ అయ్యింటారు. ఒకవేళ జూలై ఎయిటీన్త్న కండక్ట్ చేయకపోతే సో ఇప్పుడు వచ్చిన స్కీమ్స్ని మీరు అప్డేట్ చేసుకొని సో రెడీగా ఉంటారు. సో ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా మీరు రెడీగా ఉంటారు, సో ఇబ్బంది ఉండదు. కాబట్టి సో జూలై ఎయిటీన్త్నే ఎగ్జామ్ అని చెప్పేసి మైండ్ సెట్ని అయితే ప్రిపేర్ చేసుకొని చదవండి. సో ఒకవేళ పోస్ట్పోన్ చేసినా మనకు వచ్చే ఇబ్బంది అయితే ఏమి ఉండదు, ఎందుకంటే వాటిని అప్డేట్ చేసుకొని చదివేస్తాం. సో అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మనకి అప్డేట్ చేసుకునే టైం వస్తుంది అని మెంటల్గా ప్రిపేర్ అయితేనే బెస్ట్ అండి. ఓకే, సో ఇదండి. కంపల్సరీగా Indian economy, A P economy update అయితే కావాలి. ఎందుకంటే సర్వే బడ్జెట్లు కంపల్సరీగా రిలీజ్ అవుతాయి. వాటి మీద మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది, అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. పాత దాంట్ల నుంచి అయితే క్వశ్చన్లు రావు. అలాగే శ్వేతపత్రాల నుంచి కూడా క్వశ్చన్లు వచ్చే అవకాశం కంపల్సరీగా ఉంది. శ్వేతపత్రాలు అనేవి రిలీజ్ అవుతాయి. సో కాబట్టి సో మనమైతే ఏది ఏమైనా రెడీగా ఉండాలంటే ఎగ్జామ్కి. ఓకే, ఆల్ the best అండి. ఇది ఇన్ఫర్మేషన్. ఓకే, thank you అండి.